ట్యాపింగ్ కేసులో బండి సంజయ్కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని సిట్ నోటీసులు ఇచ్చింది. ఎనిమిదిన మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని బండి సంజయ్ తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని సిట్ నోటీసులు ఇచ్చింది. ఎనిమిదిన మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని బండి సంజయ్ తెలిపారు. రైట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే బండి సంజయ్ కి మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. Ratna,
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ కు సిట్ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కు తెలియజేశారు. అయితే ఇప్పటి వరకు వివిధ కారణాలతో ఆయన ఆ, గతంలో అనేక సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా తనకున్నటువంటి వ్యక్తిగత కారణాల కారణంగా విచారణకు హాజరు కాలేదు. కానీ ఈసారి మాత్రం తను విచారణకు హాజరవుతాను అనేటువంటి విషయాన్ని సిట్ అధికారులకు బండి సంజయ్ ఒక లేఖ ద్వారా సమాధానం చెప్పారు. ఇక బండి సంజయ్ సిట్కు సంబంధించి ఆయన ఆ సాక్షి స్టేట్మెంట్ ఇవ్వబోతూ ఉన్నారు ఈ నెల ఎనిమిదిన. ఆయన సాక్షి సాక్షి స్టేట్మెంట్ ఇచ్చేటువంటి సందర్భంలోనే అనేక కీలక విషయాలు ఇప్పటికే తను ఎప్పుడైతే తన ఫోన్ ట్యాప్ కు గురైందన్నటువంటి విషయాలన్నిటి కూడా మెన్షన్ చేసినటువంటి సందర్భంలోనే గతంలో తన ఫోన్ తో పాటు తన యొక్క వ్యక్తిగత సిబ్బంది యొక్క ఫోన్లను కూడా ట్యాప్ చేశారు. గత సార్వత్రిక ఎన్నికల సందర్భంలోనూ అంతకంటే ముందు ఉప ఎన్నికల సందర్భంలోనూ తన మూమెంట్స్ ను ప్రతి మూమెంట్ ను ఐడెంటిఫై చేస్తూ తనను ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నాలు చేశారు అనేది బహిరంగంగానే బండి సంజయ్ తెలియజేయడం జరిగింది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు ఆయన దగ్గర సాక్షి స్టేట్మెంట్ తీసుకోబోతున్నారు సిట్ అధికారులు. మరి ఇంతకు ఎటువంటి విషయాలను బండి సంజయ్ ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరైనటువంటి సందర్భంలో తెలియజేస్తారన్నటువంటి ఒక సస్పెన్స్ అనేది క్రియేట్ అయింది. ఫోన్ ట్యాపింగ్ పై కేంద్ర నిఘా వర్గాల ద్వారా కీలక సమాచారంతో పాటు పలు ఆధారాలను బండి సంజయ్ సేకరించినటువంటి విషయం తెలుస్తుంది. గతంలోనే ఆయన అసలు బెడ్రూమ్లలో నుంచి భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి మాటలను కూడా వినటం ఏంటి, అసలు జడ్జిల ఫోన్లను సైతం ట్యాప్ చేయడం పట్ల గతంలోనే బీజేపీ నేతలు సీరియస్ అయినటువంటి వరుస ఘటనలు అనేవి ఉన్నాయి కాబట్టి ఇన్సిడెంట్స్ వీటన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు బండి సంజయ్ ఇచ్చినటువంటి సాక్షి స్టేట్మెంట్ అనేది కీలకం కాబోతుంది. పైగా ఇప్పుడు కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఆయన గతంలో తన ఫోన్ ట్యాప్ చేయడం పట్ల జరిగినటువంటి అన్ని అంశాలను కూడా సిట్ అధికారులకు వివరించేటువంటి అవకాశాలు ఉంటాయి.
right, thank you Ratnakumar.